హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఉదయాన్నే హడావిడి లేకుండా ఒక పావు గంటలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే కర్రీ అండి. అస్సలు వెజిటేబుల్స్ అనేది ఏం వేయమండి, ఓన్లీ ఉల్లిపాయలతోని కర్రీ మొత్తం ప్రిపేర్ చేసేస్తాము. టేస్ట్ అయితే కమ్మగా చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అలానే ఇడ్లీలోకైనా దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. డైలీ మదర్స్కి ఏం కూర వండాలి, పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాలి అనేది ఒక పెద్ద టాస్క్ కదండి. ఒకసారి ఈ పాలుక్కిరి ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా చాలా బాగుంటుంది. అదే పెద్దవాళ్ళ లంచ్ బాక్స్లోకి అయితే ఈ కర్రీ వండేసి ఏ వడియాలో ఏదో ఒకటి వేపేస్తే వాళ్ళు కూడా శుభ్రంగా తినేస్తారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు కూడా చాలా ఈజీగా పావు గంటలో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ పాలుక్రి కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక 3 to 4 spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 3, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు ఫ్రై చేయడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత దానిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు ఇక్కడ 5 వరకు తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిపోతే మనకి కర్రీ అనేది ఎంత అవ్వదు, కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. దానితో పాటే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి చాలా త్వరగా మగ్గిపోతాయండి. టైం కూడా చాలా చాలా సేవ్ అవుతుంది. ఇలా పసుపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే కొన్ని రైస్ ఐటమ్స్ వీడియోస్ అనేది మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. నేను వాటి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ కర్రీకి టేస్ట్ అంతా ఉల్లిపాయ ముక్కలు మగ్గడంలోనే ఉంటుందండి. ఈ కర్రీ అనే కాదు, మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసినా ఉల్లిపాయ ముక్కలు అనేది ఎంత బాగా మగ్గిపోతే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. కొంచెం సరిగా వేగకుండా వెజిటేబుల్స్ వేసి కర్రీ వండేస్తే మనకు అంత టేస్ట్ ఉండదండి కర్రీ అనేది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో కారం, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీ చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుందండి. ఇలా మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, మనం టీ తాగే గ్లాసు, ఆ గ్లాస్తో పచ్చిపాలను తీసుకోవాలి. పాలు కొంచెం చిక్కగానే ఉండాలండి, మరీ నీళ్ళ పాలు వేస్తే అస్సలు బాగోదు. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, కాకపోతే పాలు అనేది చిక్కగా ఉంటేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసాం కదా, సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. అలానే ఇలా కొత్తిమీర కాడలు ఉంటే కనుక వేసుకోండి. ఇలా కర్రీ ఉడికేటప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. మెయిన్గా కాడలు వేయడానికి చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తరిగిన కాడలు వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే. మనకి రెడీ అయిపోయిందండి కర్రీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు ఒకసారి ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి, పాలు వేసి కర్రీ చేసి. అంతేనండి ఇంకా ఈ వీడియో. మరి మీకు గనక ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.